మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడునైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబములను, మీ ఉద్యోగాలు, మీ వ్యాపారాలను దేవుడు దీవించాలని అనుదినం కూడా ప్రార్థన చేస్తాను. అలాగే చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కలబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అపవాది అయినటువంటి సాతాను కూడా ఉన్నాడు. అయితే మనల్ని అందరినీ కూడా వాడు ఎట్లా ట్రాప్ చేస్తాడంటే సులువుగా చిక్కులు పెట్టేస్తాడు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎర్రేస్తూ ఉంటాడు, వాటిలో మనం పడిపోతూ ఉంటాం. అందుకనే ఒక భక్తుడు రాశాడు పాట, వేటగాని ఉరిలో నుండి అని చెప్పి. కాబట్టి సులువుగా చిక్కలు పెట్టేటువంటి పాపము నుండి మనం విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూడాలని ఇక్కడ హెబ్రీల గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది లోకములో సులువుగా పడిపోతున్నారు. వాడి యొక్క తంత్రమును మీరు గ్రహించట్లేదు. అపవాది అయిన సాతాను ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహాలు చూస్తూ అందరికీ కూడా తంత్రాలు, వాడికి ఉన్నటువంటి తంత్రాలు చాలా ఉంటాయి. ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా అక్కడికి తీసుకెళ్ళి దూకు అని చెప్పి, రాళ్ళను రొట్టెలను చేయమని చెప్పి అనేకమైనవి. అలాగే దావీదును కూడా నువ్వు జనసంఖ్యను లెక్కపెట్టని చెప్పి ఆయనను, అలాగే చాలామందిని కూడా అపవాదిని సాతాను సులువుగా చిక్కలు పెట్టేస్తూ ఉంది. ఈరోజు ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా గ్రహించి సులువుగా చిక్కలు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసును వెంబడించాలని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ సులువుగా వాడు ఎందుకు చిక్కులు పెడతాడంటే మనం పరలోక రాజ్యానికి వెళ్లకుండా, ఎందుకంటే వాడికి కూడా పరలోక రాజ్యంలో అవకాశం లేదు. వాడికి ఎక్కడుంది అంటే వాడికి వాడి దూతల సమూహానికి మొత్తానికి కూడా నరకమునికే. కాబట్టి మనము కూడా ఆ నరకానికి వెళ్ళిపోవాలని, దేవుని నామానికి అవమానం కలిగే జీవితం జీవించాలని వాడి ప్రయాస. కాబట్టి మీరందరూ కూడా సులువుగా చిక్కలు పెట్టి పాపను విడిచిపెట్టి వాడి తంత్రాలను గ్రహించి జ్ఞానం కలిగిన వారిగా మీరు ఉండాలని చెప్పి నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. చూడండి, ప్రకటన గ్రంథంలో ఆయన ఎఫెసు సంఘంతో అన్నటువంటి మాటలు చూస్తే, చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. అంటే ఏది జయించాలి? పాపమును జయించాలి. సులువుగా చిక్కలు పెట్టి పాపమును విడిచిపెట్టి యేసునందు విశ్వాసం ఉంచి మనం జయించగలిగితే, చివరి మటుకు కూడా కొనసాగగలిగితే, దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే మనందరికీ కూడా దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. అంటే ఆ వృక్ష ఫలములు తింటే ఇక మరణం ఉండదన్నమాట. అలాగే ఆ సుర్ణ అనేటువంటి సంఘములో కూడా ఏం చెప్పాడు అని అంటే, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. రెండవ మరణం అంటే నరకము అనేది ఉండదు.
ఏది జయించితే జయించువానికే ఇవన్నీ కూడా దేవుడు అక్కడ ఉన్నటువంటి ఎఫెసు, సుర్ణ, తుయతైర ఈ సంఘములతో కూడా జయించువానికి మాత్రమే ఇస్తానంటున్నాడు. ఏమి జయించాలి అని అంటే ఇదిగోండి, పాపమును జయించాలి. సులువుగా చిక్కలు పెట్టి వాడి యొక్క తంత్రాలు మనం జయించి వాటి అన్నింటిని కూడా లయపరుచుకునేలాగా మనం శక్తి గల వారం అవ్వాలి అంటే మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటే ప్రార్థన పూర్వకం ఉంటే కానీ వాళ్ళందరూ కూడా జయిస్తారని కూడా నేను సెలవు తెస్తా ఉన్నాను. అలాగే పెర్గములో ఉన్నటువంటి సంఘముతో కూడా ఏమన్నాడంటే, జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును. మన్నానిస్తానన్నాడు. అంతేకాదు అతనికి తెల్ల రాతిని ఇస్తానన్నాడు. అంతేకాదు ఆ రాయి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరు ఉండును, పొందిన వానికే కానీ అది మరి ఎవరికి తెలియదు. ఇవన్నీ కూడా రివార్డ్స్ ఇస్తూ ఉంటా ఉన్నాడు. దేనికి? జయించిన వానికి. ఏం జయించిన వానికి? పాపమును జయించిన వానికి, వాడి తంత్రమును జయించిన వానికి ఇవన్నీ కూడా వస్తాయని దేవుడు పరదేశంలో ఇవన్నీ కూడా ఇస్తున్నాడు. రాబోతున్న దినాల్లో మీరందరూ కూడా వాడి యొక్క తంత్రమును మీరు ఎదిరించేవారుగా మీరు ఉండాలి. అలాగే తుయతైర సంఘములో కూడా ఒక మాట ఇచ్చాడు వాళ్ళకు కూడా, నేను నా తండ్రి వలన అధికారం పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయు వానికి జనుల మీద అధికారం ఇచ్చేది. చూడండి, రాబోతున్న దినాల్లో జయించిన వానికి అనగా పాపమును జయించిన వారికి జనుల మీద అధికారం ఇస్తాడంట పరదేశంలో. అంతేకాదు అతడు ఇనుప దండముతో వారిని ఏలును. ఇనుప దండంతో మనం ఏళ్తామంట రాబోతున్న దినాల్లో. అలాగే కుమ్మరి వాని పాత్ర వలె పగలగొట్టుదురు, మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చేదును. చూడండి, ఇవన్నీ కూడా మనకి ఇస్తానంటున్నాడు. ఎప్పుడు ఇస్తాడు ఇవన్నీ అంటే జయించిన వానికి. ఏమి జయించిన వానికి అంటే పాపమును జయించిన వానికి, అసహ్యమును దూరంగా ఉన్నవారు, చెడు స్నేహితులు దూరంగా ఉన్నవారికి, లోకస్తులతో కాంప్రమైజ్ అయిపోకుండా చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి ఇవన్నీ కూడా ఇస్తాడని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సార్దీసు సంఘంతో కూడా జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. చూడండి, జీవగ్రంథంలో పేరు తండ్రి దగ్గర ఒప్పుకుంటాడు అంటున్నాడు. ఇవన్నీ కూడా మనందరికీ కూడా ఎప్పుడు వస్తున్నాయంటే జయించిన వానికి మాత్రమే ఈరోజు. కాబట్టి సులువుగా చిక్కులు పెట్టి పాపమును వీరిని విడిచిపెట్టి దాన్ని జయించి విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసు వైపు చూడగలిగితే, అంతము మటుకు కూడా విశ్వాసాన్ని కాపాడుకోగలిగితే పరలోక రాజ్యంలో మీరు ఖచ్చితంగా ఉంటారు. ఉండడం కాదనే కాదు, రివార్డ్స్ కూడా పొందుకుంటారని అనేకమైనటువంటి బహుమానాలు ఏమేమి ఇస్తానో అవన్నీ ముందుగానే చెప్పేశాడు. ఇవన్నీ మనం పొందుకోవాలంటే ఈ లోకముతో కాంప్రమైజ్ అవ్వకుండా, లోకము వేరు మనం వేరు, ఈ లోకమునకు మనం వెలుగై ఉన్నాం, మనం ఉప్పై ఉన్నాం. కాబట్టి మనం అలాంటి వారుగా ఉండి అనేకులకు మనం మార్గం అవ్వాలని, అనేకులను పరలోక రాజ్యంలో నిలబెట్టేవారుగా ఉండాలని, మనమందరం కూడా పరలోక రాజ్యంలో వచ్చేటువంటి దేవుడిచ్చేటువంటి ఆ బహుమానాలను కూడా పొందుకోవాలని కూడా నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. జయించిన వానికి అన్నీ కూడా నాయన ఇస్తానని చెప్పి ముందుగానే మాకు తెలియజేస్తున్నావు. మరుగైన మన్నాను, జీవగ్రంథంలో పేరును, తెల్లని వస్త్రాలను, వేకువ చుక్కను, అన్నీ కూడా ఇస్తానంటున్నావు. కాబట్టి నాయన, మేము సులువుగా చిక్కలు పెట్టి ఈ పాపాన్ని విడిచిపెట్టి వాటిని జయించి విశ్వాసమును కర్తైన యేసు వైపు చూడాలని మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాం ప్రభువా. కాబట్టి మేమందరం ఇక్కడికి నడవడానికి శక్తి మాకు చాలదు కనుక మీ కృప చొప్పున మాకు శక్తిని అనుగ్రహిస్తే మేము చివరి మటుకు నడుస్తూ నిన్ను సంతోషపెట్టే ప్రయత్నం చేస్తామని కూడా నీ సేవకుడికి నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.